నమస్కారం అందరికీ. Sri Vinayaka Foundation team ముంచుకొస్తున్న ఎండలను మనము ఆశ తీసుకొని గత కొన్ని సంవత్సరాలుగా ఎంతో కష్టపడి కొన్ని కొండ ప్రాంతాల్లో, ఇటువంటి టెంపుల్ ప్రాంతాల్లో, ఏకోపల్లి టెంపుల్ ప్రాంతాల్లో మనము తొట్ల ద్వారా, అంటే వాటికి నీటి తొట్ల ద్వారా దాహం తీరుస్తూ వస్తున్నాము. గత సంవత్సరంలో ఈ సంవత్సరం కానీ ఎండ అప్పుడే ఫిబ్రవరి మొదలు కానీ అప్పుడే ఎండలు చాలా తీవ్రంగా ముంచుకొస్తున్నాయి. చూడి మన లైవ్లో చూస్తే ఇటు వన్యప్రాణులు చూడండి, చెట్టు కానీ చూడండి ఎలా ఎండిపోయిందో. ఈ సంవత్సరం కానీ ఆ ఉన్న తొట్లు అంటే మనము ఈ తొట్లు ఉన్న తొట్లు కానీ సేకరిస్తున్నాము. ఎందుకంటే చాలా తొట్లు కొంతమంది మనకు కొంత కొంత కొందరు మూర్ఖులు పగలగొట్టడం జరిగింది. పగలగొట్టడం కొన్ని పారేయడం చేయడంతో చాలా తొట్లు అన్ని వేస్ట్ అయిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు మీరు లైవ్లో చూసే తొట్లని మేము సేకరిస్తున్నాము. సేకరించి ఇంకా కొన్ని తొట్లు తయారు చేసి ఈ ముంచుకొస్తున్న ఎండకు ఎండకు ఇబ్బంది లేకుండా మళ్ళీ తొట్లు అందించి ఆ తొట్లు అక్కడ ఉన్న ప్రాంతాల్లో పెట్టి ఇంకా కొత్త తొట్లుగా తయారు చేసి ఆ ప్రాంతాల్లో పెట్టి వన్యప్రాణులు కంటే ఈ మూగ ప్రాణులకు ఇబ్బంది లేకుండా ఈ ఎండల కాలంలో, ఎందుకంటే అవి ఎక్కడ ఎక్కడ పోయి అక్కడ నీళ్ళు తాగ దొరకవు కాబట్టి మన తొట్ట ద్వారా అందించడం వల్ల వాటికి ఎంతో కొంత దప్పి తీరుస్తుంది. కావున ఈ సంవత్సరం కానీ ఇంకా కొన్ని తొట్లు పెంచి వనిపెంట టు బ్రహ్మంగారం రోడ్డు, మిట్టమానపల్లి నుంచి బ్రహ్మంగారం రోడ్డు, ఈ రెండు రోడ్లలో మనము తొట్లు ఈ సంవత్సరం కానీ ఇంకా ఎక్కువ పెట్టి ఈ నీరు అందించడానికి ప్రయత్నం చేస్తున్నాము. Sri Vinayaka Foundation టీముకు ఎవరే మీరు చూసే మిత్రులందరూ ఆ తొట్లు పగల పగలగొట్టకుండా మాకు సహకరించాలని కోరుతున్నాము. మీరు తొట్ట పగలగొట్టడం వల్ల వేస్ట్ అయిపోతాయి. ఇంకా మీరు ఎన్నో ఎన్నో విధాలుగా మీరు సహాయం చేస్తే తగిన ఇటువంటి కార్యక్రమాలు అంటే ఇవే కాదు, ఈ ఎండల కాలంలో మజ్జిగ అందిస్తున్నాము, ప్లస్ సలివేంద్రాల సలివేంద్రాల ద్వారా నీళ్ళు అందిస్తున్నాము ప్రజలకు ఇబ్బంది లేకుండా. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనించి Sri Vinayaka Foundation టీంకు సపోర్ట్ చేసుకొస్తున్నాము. నిరంతరము Sri Vinayaka Foundation team వన్యప్రాణులకు దప్పిక తీర్చడానికి ఎంత కష్టం వచ్చినా కానీ మా ప్రయత్నం చేస్తూనే ఉంటాము. మాకు సహకరించండి. మీ అందరికీ శ్రీ ఆంజనేయ స్వామి ఆయన ఆశీస్సులు ఉండాలని మా మాకు సహకరించి దాతలు ఉండాలని కోరుకుంటున్నాము. Thank you. జై హింద్.
ఆశయా విధి పగై తరిమెనా మహోష్ణమై రుధిరమే మరిగెనా.